ఏది చదివితే ఏమి ఫలితంవస్తుంది? దయచేసి షేర్ చేయండి. 1. గణనాయకాష్టకం అన్ని విజయాలకు. 2. శివాష్టకం శివ అనుగ్రహం. 3. ఆదిత్య హృదయం ఆరోగ్యం, ఉద్యోగం. 4. శ్రీరాజరాజేశ్వరి అష్టకం సర్వవాంఛసిద్ధి. 5. అన్నపూర్ణ అష్టకం ఆకలి దప్పులకి. 6. కాలభైరవ అష్టకం ఆధ్యాత్మిక జ్ఞానం, అద్భుత జీవనం. 7. దుర్గష్టోత్తర శతనామం భయహరం. 8. విశ్వనాథ అష్టకం విద్య విజయం. 9. సుబ్రహ్మణ్యం అష్టకం సర్పదోషనాశనం, పాపనాశనం. 10. హనుమాన్ చాలీసా శని బాధలు, పిశాచ్పీడ. 11. విష్ణు శతనామ స్తోత్రం పాపనాశనం, వైకుంఠ ప్రాప్తి. 12. శివ అష్టకం సత్కళత్ర, సత్పురుష ప్రాప్తి. 13. భ్రమరాంబిక అష్టకం సర్వశుభప్రాప్తి. 14. శివషడక్షరి స్తోత్రం చేయకూడని పాపనాశనం. 15. లక్ష్మీనరసింహ స్తోత్రం ఆపదలో సహాయం, పీడనాశనం. 16. కృష్ణ అష్టకం కోటి జన్మపాపనాశనం. 17. ఉమామహేశ్వర స్తోత్రం భార్యాభర్తల అన్యోన్యత. 18. శ్రీరామరక్ష స్తోత్రం హనుమాన్ కటాక్షం. 19. లలిత పంచరత్నం స్త్రీ కీర్తి. 20. శ్యామాల దండకం వాక్శుద్ధి. 21. త్రిపుర సుందరి స్తోత్రం సర్వజ్ఞాన ప్రాప్తి. 22. శివతాండవ స్తోత్రం రథ గజ తురంగ ప్రాప్తి. 23. శని స్తోత్రం శని పీడ నివారణ. 24. మహిషాసుర మర్దిని స్తోత్రం శత్రునాశనం. 25. అంగారక రుణ విమోచన స్తోత్రం రుణ బాధకి. 26. కార్యవీర్యార్జున స్తోత్రం నష్టద్రవ్యలాభం. 27. కనకధార స్తోత్రం కనకధారయే. 28. శ్రీ సూక్తం ధనలాభం. 29. సూర్య కవచం సామ్రాజ్య సిద్ధి. 30. సుదర్శన మంత్రం శత్రునాశనం. 31. విష్ణు సహస్రనామ స్తోత్రం ఆశ్వమేధయాగ ఫలం. 32. రుద్రకవచం అఖండ ఐశ్వర్య ప్రాప్తి. 33. దక్షిణ కాళీ శని బాధలు, ఈతి బాధలు. 34. భువనేశ్వరి కవచం మనశ్శాంతి, మానసిక బాధలకు. 35. వారాహి స్తోత్రం పిశాచ పీడ నివారణకు. 36. దత్త స్తోత్రం పిశాచ పీడ నివారణకు. 37. లలిత సహస్రనామం సర్వార్థ సిద్ధికి. నిత్యము భగవన్నామస్మరణ వలన ఎన్నో పాపాలు నశిస్తాయి. దయచేసి అందరికీ షేర్ చేయండి. ప్రతి మనిషి ఆలోచన విధానం మారాలి. లోకా సమస్తా సుఖీనో భవంతు. ఓం శం శరవణ భవ.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు? మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.